తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్ Mahesh Babu కి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. నట వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే నటుడిగా ప్రతి ఒక్క ప్రేక్షకుడిని మెప్పించి తనకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్నారు. ఇక మురారి, ఒక్కడు లాంటి సినిమాలతో అయితే కమర్షియల్ బ్లాక్ బస్టర్ సక్సెస్ లను అందుకున్న ఆయన ఆ తర్వాత చేసిన పోకిరి సినిమాతో ఇండస్ట్రీ హిట్ ని కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. ఇప్పటి వరకు ఆయన ఎలాంటి సినిమాలు చేసినప్పటికీ కూడా ఆయనకంటూ ఒక సెపరేట్ క్రేజ్ ను కూడా సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఆయన పాన్ వరల్డ్ సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు. రాజమౌళితో చేస్తున్న సినిమాతో ప్రపంచ ప్రేక్షకులను సైతం తన అభిమానులుగా మార్చుకోవడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతూ ఉన్నారు Mahesh Babu. ఇక ఈ సినిమా కోసం ఆయన విపరీతంగా కష్టపడుతున్నట్టుగా తెలుస్తోంది. నిజానికి Mahesh Babu తన ఎంటైర్ కెరియర్ లో ఏ సినిమా కోసం పెద్దగా కష్టపడింది అయితే లేదు. చాలా సింపుల్ గా సినిమాలను చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. అలాంటిది రాజమౌళి సినిమా కోసం ఆయన విపరీతంగా కష్టపడాల్సిన అవసరం అయితే వచ్చిందనే చెప్పుకోవాలి. ఇక ఈ సినిమా ఇప్పటికే రెండు షెడ్యూల్స్ ను కంప్లీట్ చేసుకుంది. ఇప్పుడు మూడో షెడ్యూల్ కోసం కెన్యాకి వెళ్తున్నారు. ఇక ఇదిలా ఉంటే యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో Mahesh Babu లాంటి అందమైన నటుడు మరొకరు లేరు అంటూ చాలా మంది అతన్ని పొగుడుతూ ఉంటారు. నిజానికి Mahesh Babu అందగాడే అయినప్పటికీ కూడా కొన్ని యాంగిల్స్ లో చూస్తూ ఉంటే ఆయనది కూడా పెద్దగా ఇంప్రెస్ చేసే ఫేస్ అయితే కాదని అనిపిస్తూ ఉంటుంది. ఇక నిజానికి ఆయన కంటే వైట్ గా చాలా అందంగా ఉన్న తెలుగు హీరో ఒకరున్నారు. ఆయన ఎవరు అంటే అక్కినేని Akhil అనే చెప్పుకోవాలి. Akhil చూడడానికి ఫెయిర్ గా ఉంటాడు. లుక్స్ పరంగా చాలా అద్భుతంగా ఉంటాడు. స్కిన్ టోన్ పరంగా చూసుకున్న Mahesh Babu రేంజ్ లోనే ఉంటాడు. ఒకానొక సందర్భంలో జూనియర్ Mahesh Babu అని కూడా Akhil ని పిలిచేవారు. అంటే ఆయన Mahesh Babu తో అన్ని విధాలుగా మ్యాచ్ అయ్యాడనే చెప్పుకోవాలి. కానీ అలాంటి Akhil కి ఇప్పటి వరకు చెప్పుకోవడానికి ఒక సక్సెస్ కూడా లేదనే చెప్పాలి. ఇండస్ట్రీకి వచ్చి పది సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఒక్క సక్సెస్ కూడా లేకపోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయం అనే చెప్పాలి.